ఈరోజు Indian Red Cross Society blood bank ప్రాంగణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తణుకు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి సార్ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చారు. వారికి ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ తరఫున, వీరందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్వాగతం తెలియజేస్తూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది.
శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సార్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరుగుతుందండి.
Salute! Order! Salute! Order! Salute! Order! Bharat Mata ke! Bharat Mata ke!